ఈ నెల ఇరవై రెండవ తేదీ కార్తీక శుద్ధ పాడ్యమి రోజు. ఈరోజు పవిత్ర పాడ్యమి స్నానాలు ఎప్పుడు ఏ సమయంలో చేయాలి, పూర్తిగా సమయాలతో సహా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలానే ఈరోజు ప్రదోషకాలంలో ఈ నాలుగు చోట్ల దీపాలు వెలిగిస్తే మీరు కార్తీక మాసమంతా దీపాలు వెలిగించిన పుణ్యంతో పాటు నెల రోజులు కార్తీక స్నానాలు చేసిన మహాపుణ్యం దక్కుతుంది. మరి ఈరోజు ప్రదోషకాలంలో ఆ నాలుగు దీపాలు ఎక్కడ పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి కార్తీక పాడ్యమి తిథి అనేది అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు కార్తీక శుద్ధ పాడ్యమి తిథి ఉంది. పాడ్యమి తిథి అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ ప్రారంభమైన మనం పాడ్యమి స్నానాలు మాత్రం అక్టోబర్ ఇరవై రెండునే చేస్తాం. ఎందుకంటే తెల్లవారుజామున పాడ్యమి తిథిని మనం పరిగణలోకి తీసుకొని పాడ్యమి స్నానాలు తెల్లవారుజామున చేస్తాం. అందుకే అక్టోబర్ ఇరవై రెండో తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక మాసానికి అందరూ స్వాగతం పలుకుతారు. అలాగే ఇదే సమయంలో కార్తీక padyami deepalu వెలిగిస్తారు. కార్తీక పాడ్యమి రోజున తెల్లవారుజామున సూర్యుడు తులారాశిలో ఉండగా అందరూ స్నానం చేస్తారు. ఈరోజు అనగా అక్టోబర్ ఇరవై రెండో తేదీ తులాలగ్న సమయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈరోజు సూర్యోదయం వచ్చి ఉదయం ఆరు గంటల రెండు నిమిషాలకు అవుతుంది. ఇక ఈరోజు బ్రహ్మముహూర్త సమయం వచ్చి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు బ్రహ్మముహూర్త కాలం ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చన్నీటి స్నానం సూర్యుడు తులారాశిలో ఉండగా చేస్తారు. ఇలా స్నానం చేసే సమయంలో హరహర శంభో అంటూ స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే సమయంలో అనటం వల్ల సకల పాపాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు. వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు. గంగానది వంటి ఇతర నదేదీ లేదు. చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఈ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడై సంచరించటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసమని పేరు. కాబట్టి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రం ఉంటే అది కార్తీకమవుతుంది. కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం. శివుడి మూడవ నేత్రం అగ్ని.
తన తనయుడు కుమారస్వామిని కృత్తికలనే ఋషిపత్నులు పెంచటం వల్ల వారి పేరుతో ఉన్న కార్తీకమంటే ఆ మహాశివుడికి అత్యంత ప్రీతి. ఈ మాసంలో ప్రాతకాలంలో స్నానం చేయాలి. దీనివల్ల శారీరక, వాచిక, మానసికాది దోషాలన్నీ తొలగిపోతాయి. మహాపాపాలన్నీ పటాపంచలవుతాయి. కార్తీక మాసం మొదటి రోజు ఏ నాలుగు చోట్ల దీపాలు వెలిగిస్తే సంవత్సరం మొత్తం మీకు విజయం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కార్తీక మాసం మొదటి రోజు ఈ నాలుగు చోట్ల ఇలా దీపాలు వెలిగిస్తే కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తే మీకు అపజయం అనేది ఉండదు, అన్ని విజయాలే కలుగుతాయి. కార్తీక మాసం మొదటి రోజుకు ఎంతో శక్తి ఉంది. కార్తీక మాసం మొదటి రోజు సాయంత్రం ప్రదోష కాలంలో మీ ఇంట్లో ఈ నాలుగు చోట్ల దీపాలు పెడితే మీకు కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన ఫలితం కలగటంతో పాటు సంవత్సరం మొత్తం అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. కార్తీక మాసం మొదటి రోజు అనగా నవంబర్ పద్నాలుగో తేదీ సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సాయంత్రం ఐదున్నర నుండి రాత్రి ఎనిమిది గంటల మధ్య ఈ నాలుగు చోట్ల దీపాలు వెలిగించాలి. ఈ రోజు సూర్యోదయం సమయంలో పాడ్యమి తిథి ఉన్నందున ఈ రోజంతా కూడా పాడ్యమిగానే పరిగణిస్తారు. ఆ నాలుగు చోట్ల ఏంటంటే, మొట్టమొదటిది మీ ఇంటి ముఖద్వారం. మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా రెండు దీపాలు వెలిగించాలి. ఇక రెండవ స్థానం వచ్చి మీ ఇంట్లో తులసికోట దగ్గర దీపం వెలిగించాలి. మీ ఇంట్లో తులసికోట ముందు ప్రమిద ఉంచి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. ఇక మూడవ స్థానం పూజగది. పూజగదిలో కూడా ఈ సమయంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాలు వెలిగించాలి. ఈ మూడు స్థానాలు అందరికీ తెలిసినవే కానీ నాలుగవ స్థానం వచ్చి మీ వంటగదిలో బియ్యబస్తా ఉంచే దగ్గర కార్తీక మాసం మొదటి రోజు దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసం మొదటి రోజు సాయంకాలం ప్రదోష సమయంలో సంధ్యాదీపాలను ఇలా వెలిగించాలి. ఈ రోజు ఇలా చేస్తే అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. ఇక కార్తీక మాసం మొదటి రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం మొదటి రోజు ఎవరైతే ఇలా దీపాలు వెలిగిస్తారో వారికి నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. ఇలా ఈ రోజు వెలిగిస్తే మీ జాతకంలో ఉన్న సర్పదోషాలు, వంశ పారంపర్య దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్తీక మాసం మొదటి రోజు ఇలా నాలుగు చోట్ల దీపాలను పెట్టండి. ఈ కార్తీక మాస మహత్యం గురించి పూర్వం నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులు సూతుణ్ణి ఇలా అడుగుతారు. ఓ సూత మహాముని శ్రేష్ఠ, కలియుగంలో ప్రజలు సంసార సాగరముల నుండి తరింపలేక అరిషడ్వర్గాలకు దాసులై సుఖంగా మోక్షమార్గం తెలియక ఎన్నో ఈతి బాధలు అనుభవిస్తున్న ఈ మానవులకు ధర్మాలన్నింటిలోనూ ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తినొసంగు ఉత్తమ దైవమెవరు? మానవునికి ఆవరించి ఉన్న ఈ అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలం ఇచ్చే కార్యమేది? ప్రతిక్షణం మృత్యువు వల్ల వెంబడింపబడే ఈ మానవులకు మోక్షం కలిగించు చక్కని ఉపాయం చెప్పమని కోరారు. ఈ ప్రశ్నలను విన్న సూత మహాముని ఇలా అంటాడు: ఓ ముని పొంగవులారా, క్షణికమైన సుఖభోగాల కోసం పరితపిస్తూ మందబుద్ధులు అవుతున్న మానవులకు ఈ కార్తీక మాస వ్రతం హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైంది. దీనిని ఆచరించటం వల్ల సకల పాపాలు హరింపబడి మరు జన్మలేక మోక్షం పొందుతారు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ కార్తీక మాసంలో వ్రతమాచరించాలనే కోరిక కలగజేస్తాడు ఆ పరమాత్మ. దుష్టులకు దుర్మార్గులకు వారి కర్మలు పరిపక్వమయ్యే వరకు యావగింపు కలిగిస్తాడు. ఈ మాసంలో వచ్చే సోమవారాలు చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అత్యంత పుణ్యప్రదమైనవి. నెలంతా సాధ్యపడని భక్తులు కనీసం ఆయా రోజుల్లో పవిత్ర పుణ్యనదీ స్నానమాచరించి ఉపవాస దీక్షలు చేస్తూ మహన్యాసపూర్వక మహారుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, లక్ష కుంకుమార్చనలు, లలితా విష్ణు సహస్రనామ పారాయణాలు ప్రతినిత్యం ఉభయ సంధ్యలలో దీపారాధన చేసేవారికి విశేష పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులు ఆచరించిన వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పబడింది. అంతేకాదు మునులారా, ఇందులో అత్యంత మహిమాన్వితమైన కాలం ప్రదోషకాలం. సూర్యాస్తమయమయ్యాక మూడు గడియలు ప్రదోషకాలం. రాత్రికి ఆరంభకాలమే ఈ ప్రదోష సమయం. ఇలా ప్రతినిత్యం వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషంగా చెప్తారు. ఈ ప్రదోషం నాలుగు విధాలుగా మహాత్ములు వివరిస్తూ ఉంటారు. ఒకటి నిత్య ప్రదోషం, రెండు పక్ష ప్రదోషం, మూడు మాస ప్రదోషం, నాలుగు మహాప్రదోషమని చెప్తారు. కొందరు నిష్ఠాపరులు ఈ కార్తీక మాసమంతా పుణ్యనదీ స్నానం ఆచరిస్తూ ప్రతినిత్యం హరిహరాదులను పూజిస్తూ పగలు అపక్వాహారం అంటే వండని ఆహారం, పాలు పండ్లు స్వీకరించి సాయంత్రం భక్తితో కార్తీక దీపారాధనలు పూజలు చేసి నివేదించిన అన్నాన్ని రాత్రి భుజిస్తూ ఉంటారు. ఇలా ఈ కార్తీక వ్రతాన్ని నిత్యం ఆచరిస్తారు. ఇక ప్రదోషకాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాల్ని ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతి, రెండవ భాగంలో పరమేశ్వర రూపంగా అర్ధనారీశ్వరుడుగా దర్శనమిచ్చే కాలం ఈ ప్రదోషకాలమని చెప్పబడింది. ఆ ప్రదోష సమయంలో ఆ తల్లి అధ్యక్షురాలుగా అధిరోహించి ఉండగా పరమేశ్వరుడు పరవశించి తాండవం చేస్తూ ఉంటాడు.
ఈ నృత్యాన్ని దర్శించటానికి దేవతలందరూ అక్కడ కొలువు తీరి ఉంటారు. ఆ సమయంలో ఆ తాండవ నృత్యానికి అనుగుణంగా సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉంటే బ్రహ్మ తాళం వేస్తాడు. శ్రీ మహాలక్ష్మి గానం చేస్తూ ఉంటే శ్రీహరి మృదంగం వాయిస్తాడు. ఇంద్రుడు వేణునాదంతో పులకిస్తూ ఉంటాడు. అలాంటి ప్రదోష సమయంలో దేవగంధర్వ మహర్షి సిద్ధులందరూ పరమాత్మ స్వరూపాన్ని కొలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రదోష సమయంలో శివుణ్ణి ఆరాధిస్తే శివుని ఆశీస్సులతో పాటు మిగతా దేవతల ఆశీస్సులు కూడా ఏకకాలంలో మనం పొందగలుగుతామని చెప్పబడింది. ఇంకా మనకు ఆ అర్ధనారీశ్వర స్వరూపాన్ని ధ్యానిస్తే రెండు ప్రయోజనాలు లభిస్తాయి. అందులో మొదటిది కామం, అంటే కోరికలను నియంత్రించే శక్తి, మరియు రెండవది కాలాన్ని, అంటే మరణాన్ని జయించే శక్తిని ప్రసాదిస్తాడు. ఇంకా ఈ ప్రదోష దర్శనం సర్వశుభాలను కలుగజేసి సర్వదరిద్ర బాధలను తొలగించి సర్వ సంపదలు అనుగ్రహిస్తుందని చెప్పబడింది అని సూతుడు శౌనకాది మహామునులకు కార్తీక మాస మహత్యం గురించి చెప్తాడు. దీనిని విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి, అన్ని బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. కార్తీక మాసంలోపు కార్తీక మాసం మారేడు మహిమ కథ వింటే చాలు, ఆ మహాశివుడి అనుగ్రహం కలిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ కథను పూర్తిగా వినాలి, మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను అదృష్టవంతులు మాత్రమే వింటారు. జన్మల పాపాలు దోషాలు పోవాలంటే ఈ కథను ఒక్కసారి శ్రవణం చేస్తే చాలు. మరి కార్తీక మాసంలోపు తప్పక వినవలసిన కార్తీక మాసం మారేడు మహిమ కథను ఇప్పుడు విందాం. పూర్వం ధర్మపురి అనే ఒక రాజ్యాన్ని విక్రమాదిత్యుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన శివభక్తుడే, కానీ ఆ భక్తిలో కొంచెం గర్వం, ఆడంబరం ఎక్కువ. తన సంపదతో అధికారంతో శివుణ్ణి మెప్పించవచ్చని ఆయన భావన. అదే రాజ్యంలో నది ఒడ్డున ఒక చిన్న పర్ణశాలలో భద్రాయువు అనే నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఆస్తిపాస్తులు లేకపోయినా తరగని శివభక్తి అనే సంపద ఉండేది. ఆయన భార్య సుశీల భర్తకు తగ్గ పతివ్రత. ధర్మపురి రాజ్యం చివర దట్టమైన అడవిలో వేల సంవత్సరాల నాటి ఒక మహాబిల్వ వృక్షం అంటే మారేడు చెట్టు ఉండేది. ఆ చెట్టు సాక్షాత్తు శివుని జటాజూటం వలె విస్తరించి దాని నీడలో కూర్చుంటే మనసుకు అలౌకికమైన శాంతి లభించేది. ఆ చెట్టును సామాన్య ప్రజలు కాశీ మారేడు అని పిలుచుకునేవారు. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం ప్రవేశించింది. ఆకాశంలో నక్షత్రాలు దీపాల్లా వెలుగుతున్న చల్లటి ఉదయం రాజు విక్రమాదిత్యుడు ఒక ప్రకటన చేశాడు. ఈ కార్తీక పౌర్ణమి నాడు నేను ఆ కాశీ మారేడు చెట్టు వద్ద సహస్ర బిల్వార్చన అంటే వెయ్యి మారేడు దళాలతో పూజ మరియు లక్ష దీపారాధన చేయబోతున్నాను. నా పూజ పూర్తయ్యే వరకు ఈ మాసంలో ఎవరూ ఆ చెట్టును సమీపించరాదు, ఒక్క ఆకును కూడా తుంచరాదు. ఆ చెట్టు ఈ మాసం మొత్తం రాజపూజకు అంకితం అని ప్రకటన చేశాడు. ఈ ప్రకటన విని భద్రాయువు గుండె పగిలింది. ప్రతి కార్తీక సోమవారం ఆ చెట్టు కింద కూర్చొని శివధ్యానం చేసుకోవటం, తన చేత్తో ఒక మారేడు దళాన్ని శివలింగానికి అర్పించటం ఆయనకు ప్రాణంతో సమానం. ఇప్పుడు రాజు ఆ అవకాశాన్ని దూరం చేశాడు. విచారంగా ఇంటికి వచ్చిన భర్తను చూసి సుశీల, స్వామి, ఎందుకు విచారిస్తున్నారు అని అడిగింది. ఇక భర్త భద్రాయువు విషయం చెప్పి, రాజు తన గర్వంతో శివుణ్ణి బంధించాలనుకుంటున్నాడు, నాలాంటి పేదవాడి భక్తికి చోటు లేకుండా చేశాడు అని వాపోయాడు. అప్పుడు భార్య సుశీల ఇలా అంటుంది, స్వామి, శివుడు ఆకులలో ఉన్నాడా, ఆడంబరంలో ఉన్నాడా? ఆయన మన హృదయంలో ఉన్నాడు. మీరు చెట్టును తాకలేకపోవచ్చు, కానీ దూరం నుండే సేవ చేయొచ్చు కదా. సేవకు ఏ ఆజ్ఞ అడ్డురాదు అని ధైర్యం చెప్పింది. భార్య మాటలలో భద్రాయువుకు జ్ఞానోదయమైంది. ఆ రోజు నుండి అతను ఒక కొత్త వ్రతాన్ని ప్రారంభించాడు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే వెళ్ళి ఆ మహామారేడు చెట్టు పరిసరాలను శుభ్రం చేసేవాడు. రాలిన ఆకులను ఏరి పరిసరాలను అలికి ముగ్గులు పెట్టేవాడు. తన పూజకు నోచుకోని ఆకులు నేలపాలై అపవిత్రం కాకూడదని ఆయన భావన. సాయంత్రం తన ఇంట్లో ఉన్న ఒకే ఒక్క మట్టి ప్రమిదను తీసుకువెళ్ళి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ చెట్టుకు దూరంగా ఒక బండపై పెట్టి ఇలా అనేవాడు, ఓ బిల్వవృక్షమా, నీలో ఉన్న నా శివయ్యకు ఈ నా చిరుదీపం అర్పణ అని దండం పెట్టుకొని వచ్చేవాడు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి సమీపిస్తుండగా మేధాతిథి అనే ఒక మహర్షి విక్రమాదిత్యుని ఆస్థానానికి వచ్చాడు. రాజు ఆయనకు స్వాగతం పలికి తాను చేయబోయే లక్షదీపాల పూజ గురించి గొప్పగా చెప్పాడు. అప్పుడు ఆ మహర్షి చిరునవ్వుతో ఇలా అన్నాడు, రాజా, మారేడు చెట్టు మహిమ నీకు తెలుసా అని అడిగాడు. దానికి రాజు చెప్పండి మహర్షి అని అన్నాడు. దానికి మహర్షి ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం శ్రీ మహాలక్ష్మీదేవి శివుని గురించి తపస్సు చేస్తున్నప్పుడు ఆమె కన్నుల నుండి జారిన ఆనంద బాష్పాలు భూమిపై పడి మొలకెత్తినదే ఈ బిల్వవృక్షం. అందుకే దీనిని శ్రీఫలం, శ్రీవృక్షం అని కూడా అంటారు. దీని మూడు ఆకులు సత్వ, రజ, తమో గుణాలకు, సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీక.
ఒక్క స్వచ్ఛమైన మారేడు దళాన్ని భక్తితో శివుడికి అర్పిస్తే అది కోటి స్వర్ణ పుష్పాలతో సమానం. కార్తీక మాసంలో ఈ చెట్టు కింద ఒక్క దీపం వెలిగిస్తే వారి మూడు తరాల పాపాలు హరిస్తాయి. ఈ చెట్టు గాలి పీల్చిన సకల రోగాలు నయమవుతాయి. ఇది కేవలం చెట్టు కాదు రాజా, సాక్షాత్తు శివస్వరూపమని వివరించాడు. అది విని రాజు గర్వంగా ఇలా అన్నాడు, అందుకే కదా స్వామి, అంతటి మహిమగల చెట్టుకు నేనే వెయ్యి దళాలతో లక్ష దీపాలతో పూజ చేస్తున్నాను. నా భక్తి ముందు ఇతరుల భక్తి ఎంత అని అన్నాడు. మహర్షి మౌనంగా నవ్వి వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి రాత్రి వచ్చింది. ఆకాశం నిండు చంద్రునితో వెలిగిపోతుంది. రాజు తన పరివారంతో బంగారు పళ్ళాలలో మారేడు దళాలను, వెండి ప్రమిదలలో లక్ష దీపాలను తీసుకొని ఆ చెట్టు వద్దకు బయలుదేరాడు. కానీ వారు చెట్టును సమీపిస్తుండగా ఆకాశం ఒక్కసారిగా నల్లటి మేఘాలతో కమ్ముకుపోయింది. ఉరుములు మెరుపులతో కుండపోత వర్షం మొదలైంది. పెనుగాలులకు రాజు తెచ్చిన లక్ష దీపాలు ఒక్క క్షణంలో ఆరిపోయాయి. నది పొంగి వారు తెచ్చిన పూజా ద్రవ్యాలన్నీ కొట్టుకుపోయాయి. రాజు అతని పరివారం ప్రాణభయంతో వెనుదిరిగారు. ఏమిటి శివయ్య నా అపరాధం? నా పూజను ఎందుకు అడ్డుకున్నావు అని రాజు దుఃఖించసాగాడు. అదే సమయంలో తన పర్ణశాలలో ఉన్న భద్రాయువుకు మనసు నిలవలేదు. అయ్యో, నా శివయ్య దీపం ఏమయ్యిందో అని తలడిల్లిపోయాడు. భార్య వారిస్తున్నా వినకుండా ఆ ప్రళయమైన గాలివానలో ప్రాణాలకు తెగించి ఆ చెట్టువైపు పరుగు తీశాడు. చీకటిలో వర్షంలో తడుస్తూ దారిలో పడిలేస్తూ భద్రాయువు ఆ చెట్టు వద్దకు చేరుకున్నాడు. అక్కడ రాజు ఏర్పాటు చేసిన ఆర్భాటమంతా వరదలో కొట్టుకుపోయి ఉంది. కానీ ఒక అద్భుతం జరిగింది. ఆ మహావృక్షపు వేర్ల సందుల్లో గాలికి వానకు ఏమాత్రం చలించకుండా భద్రాయువు వెలిగించిన ఆ ఒక్క మట్టి ప్రమిద దివ్యంగా వెలుగుతూనే ఉంది. ఆ కాంతిని చూసి భద్రాయువు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జారాయి. ఎంతలో గాలికి ఒకే ఒక్క మూడు రెమ్మలున్న పచ్చటి మారేడు దళం వచ్చి అతని చేతిలో పడింది. దాన్ని రెండు చేతులతో పట్టుకొని ఆ దీపం ముందు మోకరిల్లి కళ్ళు మూసుకొని ఆర్తిగా ఓం నమః శివాయ అని పలికాడు. ఆ క్షణంలో వర్షం ఆగిపోయింది. మేఘాలు తొలగిపోయి కార్తీక పౌర్ణమి చంద్రుడు దేదీప్యమానంగా వెలిగాడు. ఆ మర్రి చెట్టు నుండి ఒక దివ్యమైన కాంతి వెలువడి ఆ ప్రదేశమంతా నిండిపోయింది. ఆ కాంతి మధ్యలో నుండి ఒక గంభీరమైన వాణి వినిపించింది. భద్రాయువ, నీ ఆర్తిని మెచ్చాను. లక్ష దీపాల ఆడంబరం కంటే నీవు వెలిగించిన ఈ ఒక్క చిరుదీపంలోని భక్తి నాకు ప్రియమైనది. వెయ్యి దళాల అర్పణ కంటే నీవు చేసిన నిస్వార్థ సేవ నాకు ప్రీతిపాత్రమైనది. ఈ మారేడు చెట్టు నా నివాసం. దానికి సేవ చేసినా నాకు సేవ చేసినట్లే. నీ నిస్వార్థ భక్తికి నీ దారిద్ర్యం తొలగిపోయి నీవు జ్ఞానధనంతో వర్ధిల్లుతావు. ఏం వరం కావాలో కోరుకో అని వినిపించింది. ఇక భద్రాయువు ఆనందంతో ఎలా అన్నాడు, స్వామి, నాకు ఏమీ వద్దు. ప్రతి కార్తీక మాసంలోనూ ఈ బిల్వవృక్షం నీడలో నీకు సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించు చాలు అని వేడుకున్నాడు. ఈ అద్భుతాన్ని దూరం నుండి చూసిన రాజు విక్రమాదిత్యుడు పరుగున వచ్చి భద్రాయువు కాళ్ళపై పడి, నన్ను క్షమించు, భక్తి అంటే ఆడంబరం కాదని, ఆర్తి అని నాకు జ్ఞానోదయం కలిగించావు అని పశ్చాత్తాపడ్డాడు. ఆ రోజు నుండి రాజు తన గర్వాన్ని వీడి భద్రాయువును తన రాజగురువుగా నియమించుకొని నిజమైన భక్తి మార్గాన్ని అనుసరించాడు. ఆ కాశీ మారేడు చెట్టు మహిమ దశదిశలా వ్యాపించి కార్తీక మాసంలో అక్కడ ఒక్క దీపం వెలిగించినా, ఒక్క ఆకును అర్పించినా సకల శుభాలు కలుగుతాయని ప్రజలు విశ్వసించటం మొదలుపెట్టారు. కాబట్టి భగవంతుడు ఆడంబరాలకు ఐశ్వర్యానికి లొంగడు. నిష్కల్మషమైన హృదయంతో ఆర్తితో చేసే చిన్న సేవ లేదా అర్పణ అయినా ఆయనకు ప్రీతిపాత్రమవుతుంది. కార్తీక మాసంలో మారేడు చెట్టుకు చేసే సేవ సాక్షాత్తు పరమశివుడికి చేసే సేవతో సమానం. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూర్తిగా విన్నారో మీకు ఆ మహాశివుడి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయి.